ప్రధాని మోదీతో ఎయిర్ ఫోర్స్ చీఫ్ భేటీ. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో వాయుసేన సన్నద్ధతపై చర్చ. పాకిస్తాన్తో యుద్ధ మేఘాలు కమ్ముకున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి కీలక సమావేశం నిర్వహించారు. ఆదివారం ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్తో భేటీ అయ్యారు. పాక్తో పెరుగుతున్న ఉద్రిక్తతలు, ప్రస్తుత భద్రతా పరిస్థితిపై చర్చించినట్టు తెలుస్తున్నది. ప్రధానితో ఎయిర్ ఫోర్స్ చీఫ్ సమావేశానికి సంబంధించి అధికారికంగా సమాచారం వెల్లడి కాలేదు. ఇరవై ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ వద్ద పాక్ టెర్రరిస్టులు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది టూరిస్టులను పొట్టున పెట్టుకున్న తర్వాత పాకిస్తాన్తో ఉద్రిక్తతలు పెరిగాయి. ఏం లేదు, యుద్ధం రాదబ్బా. మీరేమన్నా అనుకోర్రి, మీరు ఇంకా ఏ ఎమోషనల్లో ఉన్నా ఆ ఎమోషనల్ని తగ్గించుకోర్రి. యుద్ధం రాదు. యుద్ధం వస్తే పాకిస్తాన్కు తీవ్రమైన నష్టం జరుగుతుంది, మనకు కూడా కొంత నష్టం జరుగుతుంది, మనకు కూడా కొంత నష్టం జరుగుతుంది. మన దేశం ఇప్పుడిప్పుడే ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందుతున్నది. ప్రపంచ దేశాల్లో మనది ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మన ఇరవై కోట్ల మందికి తిండి లేకపోవచ్చు, అది వేరే విషయం. మన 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 ప్రజలకు ఇంకా విజ్ఞానం అంటే ఏందో, చదువు అంటే ఏందో, ఏ సమస్యను ఎట్లా చూడాలో తెలియకపోవచ్చు, అది వేరే విషయం. ప్రపంచంలోని దేశాలలో ఆర్థిక వ్యవస్థలు బలోపేతం చేసుకుంటున్న దేశాలలో మనది ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇట్లాంటి సమయంలో భావోద్వేగాలకు పోయి వెనుక ముందు చూడకుండా యుద్ధానికి పోతే మనకు కూడా తీవ్రమైన నష్టమే, మనం కూడా మళ్ళీ వెనకకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు అమెరికా పాకిస్తాన్కు ఎక్కించినా, లేకపోతే చైనా పాకిస్తాన్కు ఎక్కించినా, లేకపోతే ఇంకో దేశం పాకిస్తాన్కు ఎక్కించినా వాళ్ళు రెచ్చిపోతున్నారని వెనక ముందు చూడకుండా మనం రెచ్చిపోతే అది మనకే మనకే చెడవుతుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంది? పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం కంటే పాకిస్తాన్ ఏదైతే ఆక్రమించిందో పీఓకను అల్ల చొరబడాలి ముందు. అలా చొరబడి ఆ పీఓక నుండి వాళ్ళని వెనక తన్ని తరిమేసి అక్కడ నిలబడాలి. ఇక ఆ దెబ్బతోటి వాడు ఎప్పుడన్నా మళ్ళీ వచ్చినప్పుడు పిట్టలం కాసి పడేసినట్టు కాసి పడేసి అటే పంపాలి వాడిని. అది బార్డర్ వరకు ఉన్న యుద్ధంగానే చేయాలి తప్పించి ఇది దేశవ్యాప్త యుద్ధానికి దారితీస్తే మాత్రం మన ఆర్థిక వ్యవస్థ మీద కూడా తీవ్రమైన ప్రభావం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏం ఆలోచిస్తుందంటే వీలైనంత భావోద్వేగాన్ని దీని మీద ప్రజల్లో కల్పించాలి. ఇరవై ఆరు మంది చనిపోయిన్లు, ఇరవై ఆరు మందిలో పద్దెనిమిది మంది హిందువులే, కాదంటలేం మనం, పద్దెనిమిది మంది హిందువులే, ఒక ముగ్గురు ముస్లింలు ఉన్నారు, ఒక ఇద్దరు విదేశాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే మెజార్టీ హిందువులు ఉండడం వల్ల హిందువులనే పేర్లు అడిగి చంపిండ్లు అని అంటాను. హిందువులను ఎట్లయితే టెర్రరిస్టులు పేర్లు అడిగి చంపుతున్నారో ఇక్కడ దళితులను మరి నువ్వు దళితుడువా అని చూసి గుళ్ళోకి రాని తెలియదు. దీన్ని ఎట్లా చూద్దాం మరి? ఇది టెర్రరిజమే కదా, ఇది కూడా టెర్రరిజమే కదా. దేశం లోపల కూడా టెర్రరిజం ఉన్నది.
వాడు ఇప్పుడు ఎవడో పాకిస్తాన్ నుండి తుపాకులు వేసుకొని వచ్చి నువ్వు హిందువా లాగిప్పు అని చూసి సున్నతి ఉన్నదా లేదా చూసి చంపేసిండు. ఇక్కడ మనం గుళ్ళోకి పోగానే నువ్వు దళితునివా కాదా అంటాను. మరి దీన్ని ఎట్లా చూద్దాం? ఇది టెర్రరిజమే, అది టెర్రరిజమే. కులం అడిగి మర్యాద ఇవ్వడం, కులం అడిగి దేవాలయంలోకి రమ్మనడం, కులం అడిగి దేవాలయం నుండి నెట్టేయడం ఎట్లాంటిదో, వాడు పాకిస్తాన్ నుండి వచ్చి ఇక్కడ నువ్వు హిందువా ముస్లింలా అని పేర్లు అడిగి కాల్చేయడం కూడా రెండు సమానమే. అదేమో మత ఉగ్రవాదం, ఇదేమో కుల ఉగ్రవాదం, రెండింటికి ఏమాత్రం తేడా లేదు. కాబట్టి యుద్ధం వస్తే పాకిస్తాన్కి ఎంత చెడు జరుగుతుందో మనకు కూడా గంతే చెడు జరుగుతుంది.